ఈ నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు నవంబర్ పద్దెనిమిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు నేను దగ్గరుండి Accessories చేయించి నేను కంటైనర్ ద్వారా అయితే పంపిస్తా ఉంటాను. మా వీడియోస్ కొత్త చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను సొంత బండి సొంత బండి అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను. ఈ డీటెయిల్స్ నేను ప్రతి ఒక్క వీడియోలో ఎందుకు చెప్తాను చెప్తున్నాను అంటే, ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా చూసే వాళ్ళు ఉంటారు కాబట్టి నేను ఈ డీటెయిల్స్ ప్రతి ఒక్క వీడియోలో అయితే నేను చెప్తా ఉన్నాను. అన్న పేరు వచ్చేసి ప్రసాద్, అన్నది ఊరు వచ్చేసి రాయచూరు, కర్ణాటక. ఈ వెహికల్ వచ్చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరిగింది. మన యూట్యూబ్ ఛానల్ చూసి అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. రెండు లక్షల ఇరవై వేలు Hyundai Grand i ten Magna రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, బండి చాలా అంటే చాలా బాగుంది. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి రెండు లక్షల ఇరవై వేలకైతే తీసేసుకున్నాను. రెండు లక్షల ఇరవై వేలకైతే తీసేసుకున్నాను. సరే ఫ్రెండ్స్, అన్న వాళ్ళకి Accessories ఏమేమి వేయించినా అనేది కూడా నేను చూపిస్తాను. ఎవరికైనా కానీ Accessories ఏమైనా కావాలనుకున్నా కానీ నాకు ఫోన్ చేసినా అంటే మీకు ఇక్కడి నుంచి నేను కొరియర్ అయితే చేస్తాను. ఒకసారి Accessories నేను చూపిస్తాను, ఏమేమి వేయించినా అనేది చూపిస్తాను చూడండి. ఇది కలర్ చూసుకున్నట్లయితే blue colour, Grand i ten Magna diesel version. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడే కానీ రస్టింగ్ గిస్టింగ్ ఏం లేదు, చూసుకోవచ్చు మీరు. టూ డేస్ అయింది అన్న వాళ్ళు అయితే ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ రోజు అయితే నేను పద్దెనిమిదో తారీఖు కంటైనర్ అయితే పంపుతా ఉన్నాను. కర్నూలు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. ఇవి Accessories సామాన్ అనమాట. ఇది వేరే వాళ్ళు ఆర్డర్ ఇచ్చింటే నేను ఈ కార్లో పెట్టి నేను పంపిస్తా ఉన్నాను. ఇది బైక్ సామాను, మన టూ వీలర్ బైక్ సామాను ఇది. ఇది హ్యాండిల్ క్రోమ్స్, ఇది లోవర్ గానేష్. ఇక్కడ వచ్చేసి మన ఇక్కడ ఫ్లోరింగ్ అయితే వేయించినాను, ఫ్లోర్ మ్యాట్. ఇది original first quality. Seat covers ఇవన్నీ నేను దగ్గరుండి నేను వేయించినాను అన్న వాళ్ళకు. సీట్ కవర్స్ చూసుకోండి, ఇది first quality full bucket seat కవర్లు. ఇది స్టీరింగ్ కవర్. ఈ స్టీరింగ్ కవర్ వచ్చేసి నేను సీట్ కవర్లకు దీనికి మ్యాచింగ్ అయితే చేయించినాను. చూసుకోవచ్చు మన రన్నింగ్ బోర్డు. ఇది నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. నాలుగు టైర్లు వచ్చేసి సీల్ టైర్ అయితే ఉన్నాయి. ఒకసారి నేను ఇంజన్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇది కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. ఇది Hyundai Grand i ten Magna చూసుకోవచ్చు. మొత్తం షీల్డ్ ఉంది ఇంజన్. ఇది మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరిగింది. పెట్టి కూడా మన యూట్యూబ్లో ఫోర్ డేస్ అయింది. అన్న వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూసి వెహికల్ అయితే తీసేసుకున్నారు. ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అన్న పేరు మీద ఎన్ఓసి అప్లై చేసి వెహికల్ డెలివరీ తీసుకుని దగ్గరుండి Accessories వేయించి నేను ఈరోజు అయితే కంటైనర్కి అయితే పంపిస్తా ఉన్నాను. కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలర్. రెండు లక్షల ఇరవై వేలకైతే అన్న వాళ్ళకైతే ఇచ్చేసినాను. డీజిల్ వర్షన్, రెండు వేల పదహైదు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదహారు రిజిస్ట్రేషన్. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. రెండు లక్షల ఇరవై వేలకి ఇచ్చేసినాను. కమిషన్ వేరే, కంటైనర్ చార్జెస్ అయితే వేరే. ఇవి బండి ప్రైజే రెండు లక్షల ఇరవై వేలు. Accessories అయితే నేను రెగ్యులర్గా ఇక్కడే చేపిస్తా ఉన్నాను. ఎందుకంటే మాకు రెగ్యులర్గా ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడే నేను చేపిస్తా ఉన్నాను. ప్రతి ఒక్క సామాన్ అయితే ఇక్కడ దొరుకుతాయి. రేట్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అయితే ఉంటుంది. ఇది Android
Ten core processor, heavy Android, ten core Jiva company का, ten core one zero eight zero strong core.
Jiva company का ठीक है ठीक है
इसमें सिम कार्ड भी लगा सकता है।
ठीक है ठीक है ठीक है ठीक है ठीक है ठीक है
बहुत हैवी मॉडल है। इसमें डबल फैन लगा हुआ है और बहुत हैवी मॉडल हो गया। फिर ये एम आई का एंड्रॉयड है, एम आई का एंड्रॉयड हो गया, अनप्लग हो गया,
ठीक है।
अनप्लग हो गया,
एक मिनट एक मिनट रुको भैया, ऐसे रुको।
ये अनप्लग का हो गया,
अनप्लग एक का तो क्या भैया, अनप्लग का तो क्या है उसका?
कंपनी है अनप्लग।
ठीक है ठीक है, कंपनी का नाम।
हाँ, ये नाकामिची जो ये मारुति ओई है वहाँ पे, ऑन के होगा भी है, मिंडा है, मिंडा के बाद एम आई तो आपको बता दिया, ये जीवा के हैं।
ठीक है भैया, ठीक है ठीक है ठीक है
फिर जीवा की बहुत सीरीज हैं हमारे पास सर।
ठीक है। ये वारंटी कितने दिन रहता भैया?
किसी कंपनी में वन ईयर है, किसी कंपनी में टू इयर्स है।
ठीक है भैया, हमें आंध्रा तेलंगाना भेज दे तो अब वो को रिटर्न भी ले सकते हैं ना भैया?
हाँ, वारंटी में होता है, वो ठीक होएगा, जो भी कोई प्रॉब्लम आएगा तो उसको ठीक हो जाएगा, उसका कोई इशू नहीं आता।
ठीक है ठीक है भैया।
बाकी ये कंपोनेंट और वगैरह ये सारे स्पीकर्स पड़े, सारी रेंज पड़ी हुई है हर एक ब्रांड के, ब्लॉपंग का, मॉरल का, इन्फिनिटी का।
ये बस ये ये ब्लैक पंखा है भैया ये।
हाँ, मॉरल का भी ये है, ये मॉरल है, ये जे बी एल का है,
ठीक है ठीक है भैया, ठीक है
ये इन्फिनिटी हो गया,
ठीक है भैया।
सारे ब्रांड के स्पीकर हैं। और ये जीवा के स्पीकर्स भी आते हैं।
ये ये भैया जियो का स्पीकर।
हाँ, जीवा के स्पीकर हैं।
ठीक है, कितने वाट्स का भैया? फाइव फिफ्टी वाट्स है।
हाँ जी, ये स्पीकर्स आते हैं।
ठीक है भैया।
बाकी ये हेडलाइट की एल ई डीज हैं हमारे पास।
ये क्या भैया?
ये ये भी कैमरा ही है, ये एम आई का कैमरा है, रिवर्स कैमरा।
ठीक है, ये मैं का रिवर्स कैमरा है भैया, नहीं फ्रंट का रिवर्स कैमरा है।
ये रिवर्स कैमरा है, ये रिवर्स कैमरा है। हाँ, ये डैश कैम है ब्लॉपंग का,
ठीक है Dash cam, ठीक है
इसके हमारे पास फ्रंट रियर दोनों है। ये फ्रंट वाला है, आपको फ्रंट रियर वाला चाहिए वो भी मिल जाएगा।
ठीक है भैया, ठीक है भैया,
बाकी ये हेडलाइट की एलईडीज हैं हमारे पास, सारे वॉट की अवेलेबल है।
ठीक है।
ये टू सिक्सटी what की है, ये टू इयर्स की वारंटी है।
ये टू सिक्सटी वाट्स। ये वारंटी कितने दिन हुआ इसका? Two years warranty,
ये वन ट्वेंटी what है, इसकी वन ईयर की वारंटी है।
ठीक है। ये कौन सा कौन सा गाड़ी में लगा सकते हैं भैया?
फिर इसके ये हर गाड़ी के नंबर मिलते हैं, बल्ब के नंबर्स होते हैं, जो आपकी गाड़ी में नंबर निकलेगा बल्ब का वही नंबर लगाया जाएगा।
ठीक है भैया, ठीक है भैया,
ये थ्री हंड्रेड वॉट्स की एलईडी है,
ठीक है,
इसमें भी टू इयर्स की वारंटी है।
ठीक है भैया,
मतलब कि वॉटेज हमारे पास वन टेन की आएगी, वन ट्वेंटी की आएगी, वन फिफ्टी की आएगी, वन एट्टी की आएगी, टू हंड्रेड आएगी, ये सारी वॉटेज की रेंजेस है। फिर ये डबल डैश कैम है, ये क्यूबो कंपनी का अगर चाहिए हो, हीरो ग्रुप का, ये मिल जाएगा।
ठीक है, ठीक है, ठीक है।
डबल कैमरा वाला भी मिल जाएगा, इसमें फ्रंट कैमरा भी मिल जाएगा, रियर कैमरा भी मिल जाएगा, और आपको फ्रंट डैश कैम चाहिए वो भी मिल जाएगा।
थ्री सिक्सटी कैमरा मिल जाता भाई आपको?
थ्री सिक्सटी मिल जाता है, थ्री सिक्सटी हमारी कॉम्बो किट आती है, देखो ये जीवा की,
बता देना भैया एक बार। ये थ्री सिक्सटी कैमरा है भैया,
हाँ, screen plus three sixty camera हो गया।
ठीक है। अब ये उधर पैक करके भेजना बोले तो उधर कर कर, कर ले सकते हैं भैया?
कहीं भी है वो तो आपके वहाँ पे कोई इलेक्ट्रिशियन होगा जो ऐसे ऐसे काम करेगा, वो फिटिंग कर देगा।
ठीक है भैया,
हाँ, बाकी वूफर से ये सारे, ये वूफर, एम्पलीफायर्स, स्पीकर्स, आजकल ये वाला स्टीरियो चल रहा है डायमंड वाला।
ठीक है। एम्पलीफायर डायमंड भैया, ये कितने इंचेस का भैया?
हाँ, ये टेन पॉइंट वन का आता है, फिर इससे हमारे पास इलेवन पॉइंट फाइव का भी है, इलेवन पॉइंट एट का भी है।
टेन पॉइंट वन, ठीक है भैया,
और आजकल कहीं जैसे क्रेटा जैसी गाड़ी होगी, नई वाली क्रेटा आ रही है, उसमें हमें ट्वेल्व पॉइंट थ्री चाहिए, उसका भी हमारे पास साइजेस पड़े हुए हैं।
ठीक है। ठीक है। और क्या है भैया आपके पास?
ये सब कुछ मिल जाएगा, हॉर्न्स मिल जाएंगे, हाँ हॉर्न हो गया, और ये रिवर्स कैमरेज हो गए, मोबाइल चार्जर्स हो गए, परफ्यूम्स हो गई, और सब कुछ।
सारा चीज मिल जाता ना भैया? ये जीवा कंपनी हार्न है भैया, ठीक है भैया, ठीक है,
ये थ्री सिक्सटी और पड़ा हुआ है, एम्पलीफायर्स हो गए, ये फॉग लाइट्स हो गई है, आजकल वो चल रही है ट्राई कलर वाली फॉग लाइट्स, और ये प्रोजेक्टर चल रहे हैं आजकल, ये I P H के प्रोजेक्टर
ठीक है। हाँ, ये ट्रैकिंग भी मिल जाता भाई तुम्हारे पास?
मतलब है,
कार ट्रैकिंग,
सब कुछ मिल जाएगा, जी पी एस ट्रैकर भी मिल जाएगा, हाँ मिल जाएगा, सब कुछ मिल जाएगा, जी पी एस ट्रैकर, ये सारा।
जी पी एस ट्रैकिंग मिल जाता ना? बता देना भैया, जी पी एस ट्रैकर बता दो।
ये गियर लॉक्स है गाड़ी का,
ये గేర్ లాక్ అయినా భయ్యా?
हाँ जी ये गियर लॉक है।
ఇది గేర్ లాక్ అనమాట. ఇది మన సెకండ్ గేర్లో పెట్టి మేము లాక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే బండి బండి ఇంకా ఎక్కడ ఎరవలు తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదు. అక్కి తీసుకుని మేము ఓపెన్ చేస్తేనే అది ఓపెన్ అవుతుంది. ఇది ఎక్కడైనా పార్కింగ్లో పెట్టి ఎక్కడికైనా మీరు వెళ్ళిపోవచ్చు. సెకండ్ గేర్లో పెట్టి లాక్ లాక్ పడిపోతా ఉంటుంది. అది సెకండ్ గేర్లో పెట్టి లాక్ చేసేయాలి అది.
हेलो,
ఇది వచ్చేసి ఫాగ్ ల్యాంప్. ఇది ఫాగ్ ల్యాంప్ బతా దేనా భయ్యా ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్.
हाँ हाँ
ఇది ఫాస్ట్ చార్జర్. ఇది
हाँ,
ये जीपीएस ట్రాకర్ బతా దేనా భయ్యా एक బార్. ఇది కూడా మనము స్టెప్నీ కవర్. ఇది మన ఎమ్మిగనూరు వాళ్ళు అన్న వాళ్ళు అమౌంట్ అయితే నాకు కట్టేసినారు.
हाँ हेलो, जो कर लिया कर लिया उन्होंने क्या।
నేను ఈరోజు అయితే పంపిస్తున్నాను. ఇది స్టెప్నీ కవరు,
हेलो
ఇది స్టీరింగ్ కవరు, ఇది నార్మల్ అనమాట. ఇది ఇది స్టిచ్చింగ్ బాగా కావాలంటే ఇది ఇలా వస్తుంది.
कहते मेरे को, आप कहते मेरे को, मेरे को थोड़ा मालूम था, मेरे को पूछ। हाँ
ఇది ఇక్కడే కుడతాను అనమాట. ఇది స్టిచ్చింగ్ బాగుంటుంది. నేను అన్ని బండ్లకు నేను ఇప్పుడు I ten నేను వేసింది కూడా ఈ స్టీరింగ్ కవరే. స్టిచ్చింగ్ క్వాలిటీ బాగుంటుంది. ఇది మీకు ఏం కావాలంటే అవి ఇక్కడ దొరికిపోతాయి.
हाँ सर, पर ट्रैकर हमारे पास कंपनी का भी मिल जाएगा, मैप में इंडिया का भी मिल जाएगा और ट्रैक इन्फिनिटी भी मिल जाएगा।
ठीक है ठीक है ठीक है भाई,
ये कंपनी के ट्रैकर्स मिल जाते हैं, जिसमें आपको गाड़ी में ट्रैकर लगाना हो, वन ईयर सब्सक्रिप्शन वाला भी है, तीन ईयर सब्सक्रिप्शन वाला भी है हमारे पास, वो सारे ट्रैकर्स मिल जाएंगे।
ठीक है भैया, ओके ओके भैया,
ये सारे के है। बाकी गाड़ी की पॉलिश वगैरह चाहिए, कुछ भी आइटम चाहिए हो, ये डोर गार्ड वगैरह पड़े हुए हैं, डोर वाइजर पड़े हुए हैं, हर टाइप के मिल जाएंगे हर कंपनी में।
ठीक है। ये अभी इसमें इसमें भेज दे देना भैया, ये प्रॉब्लम कुछ भी नहीं होता, डैमेज गिमेज कुछ भी नहीं होता ना?
को, नहीं, कोरियर के थ्रू जाएगा, पर पेमेंट पहले होगी, फिर उसके ये पीडीसी हमारे पास नहीं है कि या कैश ऑन सीओडी और नहीं होती, आपका सामान से पहले पेमेंट होगी, उसका आपको कोरियर चार्ज प्लस वो देना पड़ेगा।
ठीक है ठीक है भैया, ठीक है भैया, ठीक है भैया, गारंटी कार्ड के साथ में दे देना।
सब कुछ मिलेगा, जिसमें एक साल की होगी उसमें एक साल, जैसे अभी एम आई में है, इसमें ट्वेंटी ट्वेंटी फोर मंथ्स लिखा हुआ है, मतलब दो साल की वारंटी।
ठीक है भैया, ठीक है, ఓకే భయ్యా.
ये चाहिए। Thank you.
సరే ఫ్రెండ్స్, ఏమన్నా మీకు Accessories ఏమన్నా కావాలనుకుంటే నాకు ఫోన్ చేసినారంటే మీకు ఏ బండి కావాలంటే ఆ బండివి seat covers, flooring, L E D lights, G P S tracker, ఇక్కడ ఏమైనా చార్జర్స్, ఎల్ఈడి లైట్స్, మరి ఫాగ్ ల్యాంప్ లైట్స్ ఏం కావాలంటే నేను అవి పంపిస్తాను.
मैट्स वगैरह सब कुछ,
ఇదైతే నేను పంపిస్తా ఉన్నాను. మన ఎమ్మిగనూరు వాళ్ళు తీసుకున్నారు. అది క్రోమ్ ఐటమ్ కూడా మీకు ఏది కావాలంటే కూడా అది దొరుకుతాయి.
क्रोम आइटम
సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.
सब इनके पास है।
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా అవసరం ఉంటే కూడా నాకు కాల్ చేయండి. వెహికల్స్ కానీ Accessories కానీ ఏం కావాలంటే అవి నేను ఇక్కడి నుంచి మీకు ప్రేరణ చేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.